స్వతంత్ర సమరయోధుడు, స్వతంత్రం సాధించడానికి కీలక పాత్ర పోషించిన మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా 156వ జయంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ దేశ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఆయన అనుసరించిన స్వాతంత్రం సాధించడానికి అహింసా మార్గం, స్వదేశీ వదిలేసి విదేశీ వదిలేసి స్వదేశీ అనేది ఒక నినాదంతో ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అదే బాటలో నడుస్తూ, ముఖ్యంగా అహింసతో సాధించలేనిది ఏది లేదని ఒక సందేశంతో, అదేవిధంగా స్వదేశీ వస్తువులనే వాడదాం, చేనేత వస్త్రాల్ని వాడదామనే ఆయన నినాదంతో ప్రజలందరూ కూడా దానికి అనుగుణంగా ఆయన చూపెట్టిన మార్గంలో ముఖ్యంగా యువత, ఈనాటి యువత ముఖ్యంగా అనేక అలవాట్లకు, చెడు అలవాట్లకు బానిసైతా ఉన్నారు. గాంధీ చూపెట్టిన మార్గం అహింసా మార్గం, దేశం కోసం ఎప్పుడైనా కానీ సిద్ధంగా ఉండాలని ఒక నినాదంతో అందరం కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ మరొకసారి ఈ గాంధీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.